PraiseTheLord. ప్రియమైన సహోదరీ సహోదరులారా, మత్తయి అనే యేసు శిష్యుడు ఎవరు? ఆయన జీవితం ఎలా మారింది? ఆయన సువార్తలోని ప్రత్యేకత ఏమిటి? సంఘ స్థాపనలో ఆయన పాత్ర ఎలా ఉంది? bible ప్రకారం మత్తయి యేసు బోధనలను రాసి సంఘానికి ఆత్మీయ మార్గదర్శకుడయ్యాడు. ఈ వీడియోలో మత్తయి పిలుపు నుండి ఆయన సేవ వరకు, ఆయన బోధనలలోని ఆత్మీయ రహస్యాలు వరకు ప్రతి అంశాన్ని స్పష్టంగా వివరించబడింది. యేసు బోధనలు, పర్వత ప్రసంగం, గ్రేట్ కమిషన్, సంఘ స్థాపన ఇవన్నీ మత్తయి రచనలో ఎలా ప్రతిఫలించాయో, దేవుడు ఒక సాధారణ పన్ను వసూలు చేసే మనిషిని ఎలా సువార్తకుడిగా మార్చాడో ఈ కథ మీ హృదయాన్ని తాకుతుంది. ఈ వీడియోలో పూర్తిగా వివరించడం జరిగింది. ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం ఒక అద్భుతమైన కథలోకి ప్రయాణం చేయబోతున్నాం. ఇది కేవలం ఒక వ్యక్తి గురించి కాదు, దేవుడు ఎలా ఒక సాధారణ మనిషిని తన మహిమ కోసం ఉపయోగిస్తాడో చూపించే సాక్ష్యం. ఆ వ్యక్తి పేరు మత్తయి. bible చదివే ప్రతి ఒక్కరికి ఈ పేరు తెలిసి ఉంటుంది. కానీ ఆయన జీవితంలో ఉన్న లోతైన అర్థం, ఆయన మార్పు, ఆయన రచనల వెనుక ఉన్న దేవుని ఉద్దేశం చాలామంది గ్రహించరు. ఈరోజు మనం ఆ మార్గంలో నడుస్తాం. మత్తయి అంటే దేవుని బహుమతి అని అర్థం. ఆయన అసలు పేరు లేవి. ఆయన పన్ను వసూలు చేసే అధికారిగా పనిచేసేవాడు. ఆ కాలంలో యూదులు రోమా రాజ్యానికి కింద ఉన్నారు. రోమా ప్రభుత్వం యూదుల మీద పన్నులు వేయించేది మరియు ఆ పన్నులను వసూలు చేయడానికి కొంతమంది యూదులని నియమించేది. మత్తయి కూడా అలాంటి వారిలో ఒకడు. ప్రజల కళ్లలో ఆయన ద్రోహి, పాపి, అన్యాయంగా సంపాదించే మనిషి. కానీ దేవుని కళ్లలో ఆయన ఒక సాధనం, మార్పు చెందబోయే జీవితం. ఒకరోజు యేసు కపెర్నహూం పట్టణంలో నడుస్తూ ఉన్నప్పుడు ఆయన మత్తయిని చూశాడు. యేసు చూపు సాధారణ చూపు కాదు, అది హృదయాన్ని చీల్చి చూడగల చూపు. ఆయన లేవి వద్దకు వెళ్లి ఒక్క మాట మాత్రమే అన్నాడు, నన్ను వెంబడించుము అని. అది చిన్న మాటలా అనిపించినా ఆ మాటలో ఆకాశం నిండిన శక్తి ఉంది. లేవి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. పన్ను కౌంటర్ వదిలి, బంగారాన్ని వదిలి, లాభాలను వదిలి యేసు వెంబడి నడిచాడు. ఆ రోజు నుండి లేవి మారిపోయాడు. ఇప్పుడు ఆయన పేరు మత్తయి, అనగా దేవుని బహుమతి అని అర్థం. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఒక గొప్ప విషయం. దేవుడు మనల్ని పిలిచినప్పుడు మన స్థితిని కాదు, మన సామర్థ్యాన్ని చూస్తాడు. మత్తయి పాపిగా ఉన్నా దేవుడు ఆయనను శిష్యుడిగా మార్చాడు. మీరు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా దేవుని పిలుపు మీ జీవితాన్ని మార్చగలదు. మత్తయి యేసును అనుసరించడం మొదలుపెట్టిన తరువాత ఆయన జీవితంలో అద్భుతమైన మార్పులు జరిగాయి. యేసుతో పాటు తిరుగుతూ ఆయన బోధనలను వినేవాడు, ఆయన అద్భుతాలను చూశాడు, ఆయన ప్రేమను అనుభవించాడు. ప్రతి మాట, ప్రతి అద్భుతం ఆయన హృదయంలో ముద్రలా పడింది. తరువాత అదే అనుభవం ఆయనను ఒక రచయితగా మార్చింది. ఆయన చూశాడు, యేసు కేవలం ఒక గురువు కాదు, యేసు మసీహా అని. ఆయన వాక్యాల ద్వారా ప్రజలు నూతన జీవితం పొందగలరని మత్తయి గ్రహించాడు. అదే కారణంగా ఆయన ఒకరోజు నిర్ణయం తీసుకున్నాడు. నేను చూసిన యేసు అద్భుతాలను, ఆయన బోధనలను, ఆయన జీవన సూత్రాలను రాయాలి. అలా మొదలైంది మత్తయి సువార్త. ఇది బైబిల్లోని మొదటి సువార్తగా నిలిచింది. మత్తయి సువార్త యూదుల కోసం ప్రత్యేకంగా రాయబడింది, ఎందుకంటే ఆయన స్వయంగా యూదుడు. ఆయన వారికి యేసు మసీహా అని నిరూపించాలనుకున్నాడు. అందుకే ఆయన ప్రతి అధ్యాయం పాత నిబంధన ప్రవచనాలకు సంబంధించిన ఉదాహరణలతో నిండిపోయింది. ఆయన ఇలా రాసేవాడు, ఇది ప్రవక్త చెప్పిన వాక్యము నెరవేర్చబడుటకై జరిగినది. అదే మత్తయి యొక్క ప్రత్యేకత. ఆయన బోధన కేవలం కథ కాదు, అది దేవుని ప్రణాళిక నెరవేర్చబడిన సాక్ష్యం. మత్తయి యేసు బోధనలను క్రమపద్ధతిలో రాశాడు. ఆయన సువార్తలో ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉన్నాయి. అందులో యేసు పుట్టుక నుండి ఆయన పునరుత్థానం వరకు అన్ని వివరాలు ఉన్నాయి. కానీ ఆ సువార్తలో ఉన్న ప్రధాన సూత్రం దేవుని రాజ్యం సమీపమాయెను. మత్తయి సువార్తలో యేసు బోధనలు మన జీవితం యొక్క ప్రతి అంశాన్ని స్పృశిస్తాయి. దయ, క్షమాపణ, వినయం, ధర్మం, న్యాయం, ప్రేమ. అతడు యేసు వాక్యాలను కేవలం విన్నవాడేగాక వాటిని హృదయంలో వ్రాసుకున్న శిష్యుడు. అందుకే ఆయన సువార్త సంఘానికి మార్గదర్శకం అయ్యింది. మత్తయి సువార్తలో యేసు బోధనలు మరియు సంఘ స్థాపనలో వాటి ప్రాముఖ్యత. మత్తయి యేసు బోధనలను రాయడం ప్రారంభించినప్పుడు ఆయనకు స్పష్టమైన ఉద్దేశం ఉంది. యేసు చెప్పిన ప్రతి మాటలో సంఘానికి జీవం ఉందని ప్రజలు గ్రహించాలి. మత్తయి సువార్తను చదివితే మనం ఒక అద్భుతమైన నిర్మాణాన్ని గమనిస్తాము. యేసు బోధనలను ఐదు ప్రధాన భాగాలుగా మత్తయి అందించాడు. ఇవి పాత నిబంధనలోని మోషే గ్రంథాల మాదిరిగానే ఉంటాయి. మోషే ఇశ్రాయేలీయులకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చినట్లే యేసు దేవుని రాజ్యానికి కొత్త ధర్మాన్ని ఇచ్చాడు. ఈ బోధనల మొదటి భాగం పర్వత ప్రసంగం, సర్మన్ ఆన్ the mount. ఇది మత్తయి సువార్త ఐదవ నుండి ఏడవ అధ్యాయాల వరకు ఉంటుంది. ఇక్కడ యేసు చెప్పిన ప్రతి మాట సంఘం యొక్క ఆత్మ.
యేసు ఇక్కడ ఇలా అన్నాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దయగలవారు ధన్యులు, వారు దయను పొందుదురు. శాంతి కలిగించువారు ధన్యులు, వారు దేవుని కుమారులని పిలువబడుదురు. ఈ మాటలు కేవలం ధర్మశాస్త్రం కాదు, సంఘం ఎలా ఉండాలో యేసు చెప్పిన ఆధ్యాత్మిక నిర్మాణం. సంఘమంటే భవనం కాదు, విశ్వాసుల సమూహం, దేవుని వాక్యాన్ని ఆచరించే హృదయాలు. మత్తయి ఈ బోధనల ద్వారా సంఘానికి దిశ చూపించాడు. ఎందుకంటే యేసు చెప్పిన ప్రతి వాక్యము ఆ శిష్యులకు, ఆ తరువాత వచ్చే తరాలకు మార్గదర్శకం. తరువాత మత్తయి సువార్త పదవ అధ్యాయంలో యేసు తన పన్నెండు అపొస్తలులను పంపించాడు. అక్కడ కూడా ఆయన బోధించాడు, వెళ్ళి చెప్పుడి, పరలోక రాజ్యము సమీపమాయెను. ఇది మొదటి సువార్తకుల ఆజ్ఞ. ఇక్కడే సంఘ విస్తరణకు మొదటి ఆదేశం ఇవ్వబడింది. మత్తయి ఈ ఘటనను ప్రత్యేకంగా రాశాడు, ఎందుకంటే అది యేసు సంఘం కోసం వేసిన తొలి అడుగు. తరువాత మత్తయి పదమూడవ అధ్యాయంలో యేసు దేవుని రాజ్యంపై ఉదాహరణలు చెప్పాడు. విత్తనము, ముత్యం, వల, గోధుమలు మరియు చెడుపు, ఇవన్నీ సంఘ జీవనానికి సంకేతాలు. యేసు చెబుతున్నది స్పష్టంగా ఉంది, దేవుని రాజ్యం మనుషుల హృదయాలలో మొదలవుతుంది. అదే సంఘం యొక్క ఆత్మ. మత్తయి ఈ ఉదాహరణల ద్వారా చెప్పేది, సంఘం అనేది బయట ఏర్పడేది కాదు, మొదట మన మనస్సులో, మన హృదయంలో పుడుతుంది. మత్తయి సువార్తలో మరొక ముఖ్యమైన వచనం ఉంది, మత్తయి పదహారు పద్దెనిమిదిలో. ఇది యేసు మరియు పేతురుని మధ్య జరిగిన ప్రసంగం. నీవు పేతురు, ఈ రాతి మీద నేను నా సంఘమును కట్టెదను. మత్తయి ఈ వాక్యాన్ని రాసినప్పుడు ఆయనకు తెలిసినది ఏమిటంటే, సంఘం యొక్క పునాది యేసు. పేతురు మొదటి స్తంభం, కాని నిర్మాణం యేసుదే. మత్తయి దీనిని స్పష్టంగా చూపించాడు. ఆ కారణంగా ఈ సువార్త సంఘ నిర్మాణానికి ఆధ్యాత్మిక పునాది అయింది. తరువాత మత్తయి పద్దెనిమిదవ అధ్యాయంలో యేసు సంఘ పరిపాలన గురించి బోధించాడు. అక్కడ ఆయన చెప్పాడు, ఒక సహోదరుడు నీకు విరోధించినప్పుడు నీవు వెళ్ళి అతనితో మాట్లాడుము, వినకపోతే సంఘమునకు చెప్పుము. ఇది సంఘంలో క్రమశిక్షణ, క్షమాపణ, స్నేహబంధం ఎలా ఉండాలో చూపిస్తుంది. మత్తయి ఈ వచనాన్ని రాసినప్పుడు ఆయనకి తెలిసినది, భవిష్యత్తులో సంఘాలు ఏర్పడతాయి, వివాదాలు వస్తాయి, కానీ దేవుని మార్గం క్షమాపణ మరియు ప్రేమ అని యేసు బోధించాడు.
తరువాత మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో యేసు చివరి రోజుల గురించి చెప్పాడు. ఇది సంఘం ఎదుర్కొనే పరీక్షలు, కష్టాలు, విశ్వాసం నిలబెట్టుకోవడం గురించి ఉన్న బోధన. మత్తయి ఈ వచనాలను రాయడం ద్వారా భవిష్యత్తు సంఘాలకు ఒక హెచ్చరిక, ఒక ఆశ చిహ్నం ఇచ్చాడు. అంతిమంగా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో యేసు ఇచ్చిన ఆజ్ఞ, మీరు వెళ్ళి సమస్త జనములను శిష్యులనుగా చేయుడి, వారిని తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ నామమున బాప్తిస్మమునిచ్చుడి అని. ఇదే సంఘ విస్తరణకు బైబిల్లోని ప్రధాన వాక్యం. దీనినే మనం గ్రేట్ కమిషన్ అంటాము. మత్తయి ఈ వాక్యంతో తన సువార్తను ముగించాడు. కాని అది సంఘం ప్రారంభానికి తలుపు తెరిచిన వాక్యం. ఇక్కడ మనం గ్రహించాల్సినది, మత్తయి సువార్త యేసు జీవిత చరిత్ర మాత్రమే కాదు, అది సంఘం ఎలా పుడిందో, ఎలా పెరగాలో, ఎలా నిలవాలో తెలిపే దైవ బ్లూప్రింట్. యేసు బోధనలను రాసిన మత్తయి సంఘం యొక్క ఆత్మను పదాలలో పెట్టిన మనిషి. అందుకే ఆయనను the teachers recorder అంటారు. యేసు చెప్పిన వాక్యాలను రికార్డు చేసిన శిష్యుడు. మత్తయి బోధనలు మనకు చెప్పేది ఒక్కటే, సంఘం అనేది ప్రేమ మీద, క్షమాపణ మీద, దయ మీద నిర్మించబడాలి. అప్పుడే దేవుని రాజ్యం మనలో ప్రారంభమవుతుంది. ఆమెన్. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. PraiseTheLord.